పలమనేరు అనే చిన్న గ్రామంలో గ్రామ చివరన ఒక పాత కలప ఇంటి ఉంది. ఆ ఇల్లు ఎన్నాళ్ళుగానో ఖాళీగా ఉంది. అక్కడికి ఎవరూ వెళ్ళరు. ఎందుకంటే ఆ ఇంటికి సంబంధించిన భయంకరమైన కథ ఒక్కొక్కరి నోటి మీద ఉంది. శశాంక్ అనే ఫోటోగ్రాఫర్ హైదరాబాద్ నుంచి వచ్చాడు. అతనికి పాత ఇల్లు, అబాండన్ ప్రదేశాలు చాలా ఇష్టం. అతను గ్రామాన్ని చుట్టేస్తూ ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోయాడు. పచ్చగా పెరిగిన మొక్కలు, పగిలిన గోడలు, తుప్పు పట్టిన తాళం ఇవన్నీ అతనికి ఫోటో కోసం పర్ఫెక్ట్గా అనిపించాయి. అతను ఒక గ్రామస్తుడిని అడిగాడు, ఈ ఇంటి తాళం ఎందుకు ఎవ్వరూ తీయరు? వాడన్నాడు, ఒకసారి తీయడానికి ప్రయత్నించిన వాళ్ళు రేపటి రోజు లేరు అన్న మాట వినాల్సి వస్తుంది సార్. శశాంక్ నవ్వాడు. ఇవేనా మీ భయాలన్నీ అని చెబుతూ తన కెమెరా తీసుకుని ఆ ఇంటి వైపు నడిచాడు. అక్కడికి వెళ్ళిన తరువాత తాళం గట్టిగా ఉన్నా ఒక్కసారిగా తానే తెరుచుకుంది. తలుపు ఓపెన్ చేయగానే బాగా పాడైపోయిన లోపల గదిలో బంతిలాగే తిరుగుతున్న చైర్ కనిపించింది. కెమెరా తీసి ఫోటో తీశాడు. శబ్దం విన్నాడు. ఎవరో మెల్లగా నవ్వుతున్నట్టుంది. ఎవ్వడయ్యా అని పెద్దగా అడిగాడు. సమాధానం రాలేదు. కానీ గదిలో చలికి వణుకుతున్నట్టు అనిపించింది. నెమ్మదిగా మెట్ల మీదకి వెళ్ళాడు. ఒక్కో అడుగు వేసే కొద్దీ ఇంటి లోపలి గోడలపై చీకటి బొమ్మలు కదులుతున్నట్టు కనిపించాయి. కెమెరా ఫ్లాష్ పెట్టి తీసిన ప్రతి ఫోటోలో వచ్చిన పాప బొమ్మ కనిపించేది. తెల్లగా రక్తంతో ముడిపడిన కళ్ళు. తాను బయటికెళ్లాలని ప్రయత్నించాడే కానీ తలుపు మూసుకుపోయింది. తాళం మళ్ళీ తానే పడిపోయింది. మొబైల్ పనిచేయలేదు. ఇంటి మధ్య గదిలో అద్దం ఉంది. ఆ అద్దంలో తన ప్రతిబింబం కాదు, ఓ ఆడదాని ముఖం అతనికన్నా వెనకాల ఉండి నవ్వుతున్నట్టుగా కనిపించింది. శశాంక్ తల తిరిగి చూశాడు. ఎవరూ లేరు. కానీ అద్దంలో మాత్రం ఆ ఆడదాని ముఖం చెరగకపోయింది. మెల్లగా అద్దంలోంచి చేతులు వచ్చాయి. అతన్ని పట్టుకున్నాయి. గదంతా నలుపుతో నిండిపోయింది. 2 రోజుల తరువాత గ్రామంలో వార్త వచ్చింది. ఒక నగర వ్యక్తి ఆ పాత ఇంట్లోకి వెళ్ళి కనిపించలే, తలుపు తెరవలేదు, లోపల ఎవరూ లేరు. కానీ గదిలో వాసన మాత్రం ఒకటి ఉంది, కాచిన రక్తం వాసన.